హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో డెలీషియస్గా ఉండే నాటి స్టైల్ చికెన్ బిర్యానీ చూసేద్దామండి. దీనికి కాను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంట్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న తెల్లగడ్డ అల్లం పేస్ట్ అయితే కొంచెం వేసాను. అందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేయాలన్నమాట. ఉప్పు కారం అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. ధనియాల పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, వీడియోలో చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో కాసంత ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి, అదేవిధంగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగు వేయాలన్నమాట. కర్డు పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక మిగిలిన తెల్లగడ్డ అల్లం పేస్ట్ ఉంది కదా మిక్సీ జార్లో, దాంట్లోకి నాలుగు మిరప పచ్చిమిరపకాయలు, అదేవిధంగా పుదీనా, కొత్తిమీర వేసి దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంతే, ఇక ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. చూడండి, ఒక రెండు చెక్క లవంగము, అదేవిధంగా యాలకి, బిర్యానీ ఆకు, టమోటో, ఎర్రగడ్డ, ఇంతే అండి, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఇక కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. చూడండి, నెయ్యి వేయడం కానీ ఇప్పుడు మనం ఇందులోకి చెక్క, లవంగం, యాలకి వేసేద్దామండి. చెక్క, లవంగం, యాలకి వేసి అదేవిధంగా బిర్యానీ ఆకు వేసి ఇప్పుడు మనం ఎర్రగడ్డ వేద్దాం. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మసాలా ఎక్కువ లేకుండా నాటి స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా అందులోకి వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని చూడండి, ఇప్పుడు కాసంత పసుపు వేస్తాం అంతే. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్స్ట్రా ఉప్పు, కారం, ధనియాల పొడి అనేది వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్నటువంటి చికెను ఫ్రిడ్జ్లో పెట్టిండేం కదా, అది తీసి వేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే చాలన్నమాట, ఉప్పు కారం పడుతుంది కదా. సో అది కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అదైతే ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. నేనైతే రెండు గ్లాసులు రైస్ చేస్తున్నాను. సో రెండు గ్లాసులు రైస్ కాను నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోయాలన్నమాట.
సో నేను ఈ మిక్సీ జార్లో ఇంకా కొంచెం ఇది ఉంటుంది కదా ఈ మసాలా, అందులోకి నేను కొంచెం నీళ్ళు వేసుకొని కరెక్ట్గా నాలుగు గ్లాసుల నీళ్ళు. నేనైతే ఇంటి బియ్యం వాడుతున్నానండి. సో ఇంటి బియ్యం ఇవి ఇంట్లో ఊర్లో పండించిన బియ్యం అనమాట. ఇవి ఏం ఎక్కువ పాలిష్ చేసిండరు కాబట్టి సో నేనైతే నీళ్ళు కొంచెం తక్కువే వేస్తాను. నాలుగు గ్లాసులు అంటే ఒక త్రీ అండ్ హాఫ్ అలా వేస్తాను. ఈ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నా. సో మూడున్నర గ్లాసు నీళ్ళు అయితే పోసాను. చూడండి, నీళ్ళు వేసేసి రైస్ వేసి, ఇప్పుడు మనం నీళ్ళు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం తగ్గచ్చు. సో మీరు ఆ వాటర్ని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని, ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే ఇక కుక్కర్ మూత పెట్టేయండి. పెట్టేసి ఒక విజిల్ వస్తే చాలన్నమాట. ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేయండి. మిగిలిన ప్రెషర్ పోయేదాకా ఓపెన్ అయితే చేయొద్దండి. ఆ ప్రెషర్ మొత్తం వెళ్ళాక ఓపెన్ చేస్తే అంతే, ఎంతో టేస్టీగా ఉండే నాటి స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే, స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye.